హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. కొంతమంది బ్రదర్స్ అయితే కామెంట్లలో కొన్ని డౌట్స్ అడగడం జరిగింది. మీరు అడిగిన డౌట్స్ అలాగే వాటితో పాటు ఇంకా కొన్ని వాక్యాలని నేను యాడ్ చేసి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం. మందులు, మెడిసిన్, దీన్ని అరబీ భాషలో దవా దవా అని చెప్తారు. అలాగే మందులు తీసుకురా అని చెప్పాలంటే అరబీ భాషలో జీబ్ దవా, జీబ్ దవా అని చెప్తారు. అలాగే నాకు మందులు తీసుకురా అని చెప్పాలంటే జిబీలీ దవా, జిబీలీ దవా అంటే నాకు మందులు తీసుకురా అనే అర్థం అయితే వస్తుంది. అంతేగాని అనా జీబ్ దవా అని చెప్పరు, అది రాంగ్ సెంటెన్స్ అవుతుంది. జిబీలీ దవా అంటే నాకు మందులు తీసుకురా అనే అర్థం అయితే వస్తుంది. అలాగే జిబీలీ మాయ్ అంటే నాకు మంచినీళ్ళు తీసుకురా అనే అర్థం వస్తుంది. తీసుకురమ్మని చెప్పినప్పుడు జిబీలీ అంటే నాకు తీసుకురా అనే అర్థం వస్తుంది. మందుల షాపు, మెడికల్ షాప్ లేదా ఫార్మసీ, దీన్ని అరబీ భాషలో సైదలియా, సైదలియా అని చెప్తారు. సైదలియా అంటే మెడికల్ షాప్ లేదా ఫార్మసీ అనే అర్థం అయితే వస్తుంది. మందుల షాప్ ఎక్కడా అని అడగాలంటే వైనస్ సైదలియా, వైనస్ సైదలియా అని చెప్తారు. ఇక్కడ అస్ అనే పదం సైలెంట్లో ఉంటుంది. వైనస్ సైదలియా అంటే మందుల షాప్ ఎక్కడా అనే అర్థం అయితే వస్తుంది. నేను మందుల షాప్లో ఉన్నాను అని చెప్పాలంటే అనఫీ సైదలియా, అనఫీ సైదలియా అంటే నేను మందుల షాప్లో ఉన్నాను అనే అర్థం అయితే వస్తుంది. నేను మందుల షాప్ దగ్గర ఉన్నాను అని చెప్పాలంటే అనయన్ సైదలియా, అనయన్ సైదలియా అని చెప్తారు. నేను మెడికల్ షాప్కి వెళ్ళి వచ్చాను లేదా నేను ఫార్మసీకి వెళ్ళి వచ్చాను అని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే రహ్త సైదలియా వరిజాత్, రహ్త సైదలియా వరిజాత్ అని చెప్తారు. అంటే నేను మెడికల్ షాప్కి వెళ్ళి వచ్చాను అనే అర్థం వస్తుంది. అలాగే నేను ఫార్మసీ నుండి వస్తున్నాను, మనం దారిలో ఉన్నప్పుడు మేడం వాళ్ళు కాల్ చేసి వైన్ ఇంత అన్నప్పుడు నేను ఫార్మసీ నుంచి వస్తున్నాను అని మనం అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అన జాయ్ మిన్ సైదలియా, అన జాయ్ మిన్ సైదలియా అని చెప్తారు. అన జాయ్ అంటే నేను వస్తున్నాను, మిన్ సైదలియా అంటే మందుల షాప్ నుండి అనే అర్థం వస్తుంది. అన జాయ్ మిన్ సైదలియా అని చెప్తారు. ఒకవేళ నేను మెడికల్ షాప్కి వెళ్తాను అని చెప్పాలంటే అనబరోహ్ సైదలియా, అనబరోహ్ సైదలియా అని చెప్తారు. అంటే నేను మెడికల్ షాప్కి వెళ్తాను అనే అర్థం వస్తుంది. ఒకవేళ నేను మార్కెట్కి వెళ్తాను అంటే అనబరోహ్ సూక్, అనబరోహ్ సూక్ అని చెప్తారు. అలాగే ఇంటికి దగ్గరలో ఒక మెడికల్ షాప్ ఉంది, ఇంటికి దగ్గరలో ఒక మెడికల్ షాప్ ఉంది, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఫీ సైదలియా కరీబ్ మిన్ బేత్, ఫీ సైదలియా కరీబ్ మిన్ బేత్ అంటే ఇంటికి దగ్గరలో ఒక మెడికల్ షాప్ ఉంది అనే అర్థమైతే వస్తుంది.
డబ్బులు ఎక్కడ కట్టాలో చెప్పండి, లేదా డబ్బులు ఎక్కడ పే చేయాలో చెప్పండి, లేదా డబ్బులు ఎక్కడ చెల్లించాలో చెప్పండి. ఇవన్నీ కూడా ఒకే అర్థం వస్తాయి. కట్టడం, పే చేయడం, చెల్లించడం, వీటన్నింటినీ కూడా అద్ఫా అద్ఫా అని చెప్తారు అరబీ భాషలో. గులీలి వైన్ అద్ఫా ఫ్లూస్, గులీలి వైన్ అద్ఫా ఫ్లూస్ అంటే నాకు చెప్పండి డబ్బులు ఎక్కడ కట్టాలో, లేదా నాకు చెప్పండి డబ్బులు ఎక్కడ పే చేయాలో, ఎక్కడ చెల్లించాలో అనే అర్థం వస్తుంది. గులీలి వైన్ అద్ఫా ఫ్లూస్, గులీలి వైన్ అద్ఫా ఫ్లూస్ అని చెప్తారు. ఎక్కడ పే చేయాలో చెప్పండి, ఎక్కడ కట్టాలో చెప్పండి. దీన్ని ఎలా అడగాలంటే గులీలి వైన్ అద్ఫా, గులీలి వైన్ అద్ఫా బాబా, గులీలి వైన్ అద్ఫా అంటే బాబా ఎక్కడ కట్టాలో చెప్పండి అనే అర్థం వస్తుంది. అలాగే డబ్బులు ఎక్కడ కట్టాలి అంటే వైన్ అద్ఫా ఫ్లూస్, వైన్ అద్ఫా ఫ్లూస్ బాబా, వైన్ అద్ఫా ఫ్లూస్ అంటే బాబా డబ్బులు ఎక్కడ కట్టాలి అనే అర్థం వస్తుంది. చూసారా, ఒక్కొక్క సెంటెన్స్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది వాక్యం అనేది. బాబా నాకు డబ్బులు ఇవ్వు, ఇంటికి పంపించుకోవాలి అని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే బాబా ఆత్ని ఫ్లూస్ ఎషాన్ అనా అర్సిల్ హోమ్ బిల్బేత్, బాబా ఆత్ని ఫ్లూస్ ఎషాన్ అనా అర్సిల్ హోమ్ బిల్బేత్ అని చెప్తారు. బాబా నాకు డబ్బులు ఇవ్వండి అంటే బాబా ఆత్ని ఫ్లూస్ ఎషాన్ ఎందుకంటే అన అర్సిల్ హోమ్ బిల్బేత్ నేను వాటిని ఇంటికి పంపించుకోవాలి అనే అర్థమైతే వస్తుంది. బాబా ఆత్ని ఫ్లూస్ ఎషాన్ అన అర్సిల్ హోమ్ బిల్బేత్ అని చెప్తారు. అలాగే నాతో రా, కమ్ విత్ మీ అని చెప్పాలంటే తాల్మాయ్, తాల్మాయ్ అని మగపిల్లలకు చెప్తారు. తాలిమాయ్, తాలిమాయ్ అని ఆడపిల్లలకు చెప్తారు. అంటే నాతో రా అనే అర్థమైతే వస్తుంది. నిద్రలే లేదా లే లేదా మేలుకో అని చెప్పడానికి వేకప్ లేదా గెటప్ అని చెప్తాము. దీన్ని అరబీ భాషలో గూమ్ అని మగపిల్లలకు చెప్తారు, గూమి అని ఆడపిల్లలకు చెప్తారు. గూమ్ అని మగవాళ్ళకి, గూమి అని ఆడవాళ్ళకి చెప్తారు. లే అని చెప్పడానికి, నిద్రలే అని చెప్పడానికి కూడా ఈ రెండు పదాలు ఉపయోగిస్తారు. అలాగే మర్చిపోకు, don't forget అని చెప్పడానికి అరబీ భాషలో లాతిన్సా, లాతిన్సా అని మగవాళ్ళకి చెప్తారు. లాతిన్సీన్, లాతిన్సీన్ అని ఆడవాళ్ళకి చెప్తారు. లాతిన్సా తజీబ్ మాయ్ అంటే నువ్వు నాకు నీళ్లు తేవడం మర్చిపోకు అనే అర్థమైతే వస్తుంది. లాతిన్సా తజీబ్ మాయ్ అని చెప్తారు. అలాగే నేను మర్చిపోయాను, I forgot అని చెప్పడానికి అరబీ భాషలో అననసీత్, అననసీత్ అని చెప్తారు. నేను నీకు మందులు తేవడం మర్చిపోయాను అని చెప్పాలంటే అననసీత్ తజీబ్ దవా, అననసీత్ తజీబ్ దవా అని చెప్తారు. ఒకవేళ నేను నీకు నీళ్లు తేవడం మర్చిపోయాను అని చెప్పాలంటే అననసీత్ తజీబ్ మాయ్ అని చెప్తారు. అననసీత్ తజీబ్ మాయ్ అని చెప్తారు. ఒకవేళ మందులు తేవడం మర్చిపోకు అని చెప్పాలంటే లాతిన్సా తజీబ్ దవా, లాతిన్సా తజీబ్ దవా అని చెప్తారు. మందులు తేవడం మర్చిపోకు అని చెప్పాలంటే. నేను మందులు తేవడం మర్చిపోయాను అని చెప్పాలంటే అన అననసీత్ తజీబ్ దవా అని చెప్తారు.
అది మర్చిపో, ఫర్గెట్ it అని చెప్పాలంటే ఇన్సా హాదా అని చెప్తారు. ఇన్సా హాదా అంటే అది మర్చిపో అనే అర్థమైతే వస్తుంది. ఇన్సా అంటే మర్చిపో, లాతిన్సా అంటే మర్చిపోకు అని అర్థం, నసీత్ అంటే మర్చిపోయాను అని అర్థం వస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ అయితే ఉంటుంది. అలాగే ఖలాస్ ఇన్సా అంటే సరే మర్చిపో, ఇంకా అయిపోయింది చాలు మర్చిపో అనే అర్థమైతే వస్తుంది. ఖలాస్ ఇన్సా అని చెప్తారు. సరిగా కూర్చో, సిట్ ప్రాపర్లీ. సరిగా కూర్చో, సిట్ ప్రాపర్లీ అని చెప్పడానికి గ్యాద్ అదిల్, గ్యాద్ అదిల్ అని మగవాళ్ళకి చెప్తారు. మగపిల్లలకి చిన్నపిల్లలకి కూడా గ్యాది అదిల్ అని ఆడవాళ్ళకి చిన్నపిల్లలకి కూడా చెప్తారు. గ్యాద్ అదిల్ అని మగవాళ్ళకి, గ్యాది అదిల్ అని ఆడవాళ్ళకి చెప్తారు సరిగా కూర్చో అని చెప్పడానికి. వెళ్ళి ఆడుకో, గో అండ్ ప్లే అని చెప్పడానికి మగపిల్లలకి రోహ్ ఇలాబ్, రోహ్ ఇలాబ్ అని చెప్తారు. అదే ఆడపిల్లలకి రూహ్ ఇలాబి, రూహ్ ఇలాబి అని చెప్తారు. ఇక్కడ ఈ అనే పదం సైలెంట్లో ఉంటుంది. రోహ్ ఇలాబ్ అని మగపిల్లలకి, రూహ్ ఇలాబి అని ఆడపిల్లలకి చెప్తారు. ఇక్కడ ఆటని ల్యాబ్ అని చెప్తారు. ఆడుకో అని చెప్పడానికి ఇలాబ్ అని చెప్తారు. ఇంకా ఏమైనా, ఎనీథింగ్ ఎల్స్, ఇంగ్లీష్లో ఎనీథింగ్ ఎల్స్ అని చెప్తారు. అదే తెలుగులో ఇంకా ఏమైనా అంటే అరబీ భాషలో ఎలా చెప్తారంటే షైతాని, షైతాని అని అంటారు. ఇంకా ఏమైనా ఉందా అని అనాలంటే ఫీ షైతాని, ఫీ షైతాని అంటే ఇంకా ఏమైనా ఉందా అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఇది తీసుకో అని చెప్పాలి అంటే టేక్ it అని చెప్తారు. ఇది తీసుకో, టేక్ it అని చెప్పాలంటే మగపిల్లలకి కుద్హా, కుద్హా అని చెప్తారు. ఆడపిల్లలకి కుదిహా, కుదిహా అని చెప్తారు. కుద్ ఫ్లూసిక్ అంటే నీ డబ్బులు తీసుకో అని మగవాళ్ళకి, ఖుది ఫ్లూసిచ్ అంటే నీ డబ్బులు తీసుకో అని ఆడవాళ్ళకైతే చెప్తారు. అలాగే ఇది చెయ్యకు, don't do this అని చెప్పాలంటే లాత్సవి హాదా, లాత్సవి హాదా లేదా లాత్సవి హాది అని చెప్తారు మగపిల్లలకి. ఆడవాళ్ళకైతే లాత్సవీన్ హాది, లాత్సవీన్ హాది అంటే ఇది చెయ్యకు అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఇలా చెయ్యకు అని చెప్పాలంటే లాత్సవి చిది, లాత్సవి చిది మర్రతాని అంటే ఇంకోసారి ఇలా చేయకు అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఫోన్ చేయి అని చెప్పడానికి మేక్ ఏ కాల్, ఫోన్ చేయి అని చెప్పడానికి ఆడపిల్లలకి ఎలా చెప్తారంటే ఇతస్లీ, ఇతస్లీ అని చెప్తారు. మగపిల్లలకి ఇతస్సిల్, ఇతస్సిల్ అని చెప్తారంటే ఫోన్ చేయి అనే అర్థమైతే వస్తుంది. లేదా దిగ్ టెలిఫోన్ అని కూడా చెప్తారు. దిగ్ టెలిఫోన్ అంటే ఫోన్ చేయి, మేక్ ఏ కాల్ అనే అర్థమైతే వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వారికి, గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ అరబిక్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ వాళ్ళకి తప్పకుండా ఈ అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.